హాయ్, నోరూరించే కరకరలాడే పకోడీ చూడండి. మన ఇంట్లో సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో కొంచెం అల్లం కూడా వేసుకొని బాగా పచ్చిమిరపకాయ కూడా వేసుకొని దాంట్లో ఎంచక్క ఇగోండి ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు అన్నీ, శనగపిండి. ఇదిగోండి చూడండి శనగపిండి. ఇదిగో మళ్ళీ జీడిపప్పులు కూడా టేస్ట్ కోసం వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అన్నీ బాగా కలిపేసుకొని కరకరలాడే పకోడీ వేడివేడిగా పప్పుచారు చేసుకొని పకోడీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ధనియాలు టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది ధనియాలు వేసుకుంటే. జీలకర్ర కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి హెల్తీకి చాలా మంచిది జీలకర్ర. ఈ పచ్చెనపప్పు మినపప్పు ఏంటంటే వాటిల్లో వేగిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసుకొని తింటే కరివేపాకు మంచి స్మెల్, ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇది శనగపిండి బాగా వేసుకొని బాగా కలుపుకొని ఎంచక్క నీళ్ళు కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని నూనె కాసుకొని వేసుకుంటే పకోడీ వేడి వేడి పకోడీ రెడీ. చూడండి నోరూరించే పకోడీ, వేడి వేడి పకోడీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వేస్తున్నాను, మీరు చూడండి. వేడి వేడి పకోడీ. బాగా ఎర్రగా కాల్చుకొని పకోడీ, వేడి వేడి పకోడీ భలే ఉంటుందండి అసలుకి. ఈ కాలం ఈ చల్లదనానికి ఈ పకోడీ గార్డెన్లో పెట్టుకొని తింటే నా పకోడీ సూపర్ అంటే సూపర్ అండి అసలుకి. బా చూడండి ఎంత బాగుందో పకోడీ.
బాగా జీలకర్ర వేసుకొని అక్కడక్కడ మినప అక్కడక్కడ ధనియాలు వేసుకుంటే తినేటప్పుడు మధ్య మధ్యలో టేస్ట్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. అలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, వేడి వేడి పకోడీ రెడీ. వేడి వేడి పకోడీ రెడీ. చూడండి, వేడి వేడి పకోడీ, కరకరలాడే పకోడీ. అబ్బా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓయ్, ఓకేనా? అయిపోయిందండి వేడి వేడి పకోడీ, కరకరలాడే పకోడీ. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. కరకరలాడుతూ చాలా బాగున్నాయి. మంచి రుచిగల పకోడీ, వేడి వేడి పకోడీ. చూడండి, మనం ఇంట్లో చేసుకుంటే చాలా చాలా కరివేపాకు, పుదీనాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనా?